అయితే ఒక రెండు రోజుల నుంచి నాకు తలకాయ కూర తినాలని బాగా పడ్డది. ఇంకా సరే అని ఎట్లయినా తినేద్దామని అనుకుని ఇంకా ఒక మంచి ఎక్స్పర్ట్ దగ్గర నీట్గా తలకాయను కాపించుకొని కొట్టించుకొని వచ్చిన. దాన్ని మంచిగా ఫ్రెష్గా కడుక్కొని ఇట్లా పక్కన పెట్టుకోవాలి. మనం జర పాతకాలంలో వండుకోవాలనుకుంటే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కొంచెం మంచిగా గ్యాస్ మీద కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ముక్కలు చేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ ఇందాక గ్రైండ్ చేసుకున్న గ్రేవీని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచాలి. దాని తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత పసుపు వేసి మనం ఇందాక ఫ్రెష్గా కడుక్కున్న తలకాయ కూరను వేసేసేయాలి. వేసి మనకు సరిప నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం, సరిపడంత ఉప్పు, ధనియాల పొడి, మనం ఇంట్లో రెడీ చేసుకున్న మసాలా ఉంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి దాన్ని. అప్పుడు ముక్కలకు మనం రెడీ చేసిన మసాలా మొత్తం మంచిగా పడుతుంది. దాని తర్వాత నేను ఒక కేజీ తలకాయ కూర తీసుకున్నా కాబట్టి దానికి ఒక లీటర్ వాటర్ యాడ్ చేసిన. లేకపోతే మన తలకాయ కూర ఉన్న ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని చిన్నగా తరిగిన టమాటా ముక్కను వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక ఎనిమిది విజిల్ల తర్వాత తీసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి.
టేస్ట్.
చాలా బాగుంటుంది. మన ఎముకలకు కూడా మస్తు బలం.